హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను హైదరాబాద్లో ఉన్న దుర్గం చెరువు చూపిస్తానండి. కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉంటుందన్నమాట. ఈ చెరువు పైనే కేబుల్ బ్రిడ్జ్ కట్టారు. నేను మీకు ఈరోజు ఇక్కడ విశేషాలు ఏంటో చూపిస్తాను. Morning five to nine A M, evening four to eight P M అనమాట. ఎవరైనా వాకింగ్ అలా చేయాలనుకునే వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి లోపల ఉంటాయి అనమాట. అందుకనే ఆ టైమింగ్స్ ఉంటాయి మార్నింగ్ కూడా. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ తీసుకునే కౌంటర్ అండి. టెన్ రూపీస్ అనమాట టికెట్ కౌంటర్లో. మా తమ్ముడు వాళ్ళు పిల్లలు అందరం వచ్చినప్పుడు సరదాగా ఇక్కడ తీసుకెళ్ళాము. ఇవన్నీ కూడా రాతితో చెక్కిన విగ్రహాలు లాంటివి. ఇక్కడ ఎగ్జిబిషన్కి ఎలా ఉంటుంది మొక్కలు అవన్నీ అలా ఇక్కడ పర్మనెంట్గా ప్లాంటేషన్ చేశారు. ఇవన్నీ కూడా బోన్సాయి ప్లాంట్స్ అంటారు కదండి, అవి ఎట్లా అంటే ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఈ మొక్క పేరు, దీని ఏజ్ అంతా రాసి పెట్టించారనమాట. తల్లివేరుని తీసేస్తే బోన్సాయి ప్లాంట్ అనేది పెరుగుతుంది, చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఇవన్నీ అలాంటివే అన్నమాట. కానీ ఇందులో two hundred hundred years plants కూడా ఉన్నాయి. మొక్క చెట్లు అవి నేను మీకు పెద్ద పెద్ద వృక్షాలు అన్నమాట, చిన్నగానే ఉంటాయి. వాటిని మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. ఇది ఎనభై సంవత్సరాలు చెట్టు అండి దీని వయసు. ఈ చెట్టు పేరు చూసారా, ఇట్లా బోర్డ్స్ ఉన్నాయి ఎక్కడికక్కడ. అంటే అన్ని చెట్ల పేర్లు మనకు తెలియదు కదా, అందుకని చెప్పేసి ఆ చెట్టు పేరేంటి, అది ఏ దేశానికి సంబంధించింది అనేది కూడా అక్కడ బోర్డ్స్ ఉన్నాయి. పిల్లలైతే చాలా ఎగ్జైటింగ్గా చూసారు, అమ్మో ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న చెట్లా ఇవి అని చెప్పేసి. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందండి. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం స్పెండ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ చెట్టు కూడా ఎయిటీ ఇయర్స్ అన్నమాట. వీటికి అట్రాక్షన్గా ఉండడానికి మంచిగా కలర్ఫుల్ లైటింగ్ పెట్టారు. ఇవి చాలా బాగా కనిపిస్తున్నాయి చూడడానికి. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే కనుక దుర్గం చెరువు కంపల్సరీ విజిట్ చేయండి. ఇది మనిషి చెయ్యి ఎలా ఉంటుందో అలా. ఇది సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ అండి, ఆరు వందల సంవత్సరాల వయసున్న చెట్టు. దీనికి చుట్టూరు కూడా ఒక చేతితో చాలా ఎలా అంటే కేర్ఫుల్గా ఒక చెట్టుని మనం ఎలా పట్టుకుంటామో అలాంటి డిజైన్ చేసి చుట్టూరు తయారు చేశారు. నాకు చాలా బాగా అనిపించింది ఇది. ఈ మొక్కని కూడా నాకు టచ్ చేయాలనిపించిందండి. ఇన్ని సంవత్సరాల చెట్టు కదా, నిజంగా ఆ ఫీలే వేరండి. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి నిజంగా అలా తెలుస్తుంది. ఈ లోపలికంతా ఇలా లైటింగ్ ఉందన్నమాట.
ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా మీకు లైటింగ్తో, అదే కేబుల్ బ్రిడ్జ్ అన్నట్టు. ఇదంతా చెరువు. ఇవన్నీ నార్మల్గా ప్లాంట్స్ ఉంటాయి కదా, అలాంటి ప్లాంట్స్ అన్ని వాతావరణం కూడా కాలుష్యం లేకుండా ఉండేంతలా మొక్కలతో నిండిపోయింది ఇక్కడ అంతా. ఆ కేబుల్ బ్రిడ్జ్ నుంచి వెహికల్స్ అవి వెళ్తున్నాయి కదా. ఇక్కడ విజిటర్స్ కోసం అని అనుకోవచ్చు, లేదంటే అట్రాక్షన్ కోసం అనుకోవచ్చు. ఎక్కడికక్కడ మంచి లైటింగ్ కానీ అంతా ప్లెజెంట్గా ఉంది. ఫొటోస్ దిగే వాళ్ళకి కానీ సరదాగా వీడియోస్ చేసుకోవడానికి కానీ చాలా బాగుందన్నమాట. ఇవి రాధా మనోహరాలు అంటారు కదా, నేను మా ఊర్లో చూసేదాన్ని. కానీ ఇక్కడ ఇవి మంచి స్మెల్ వస్తున్నాయండి ఈవినింగ్ టైంలో. ఈ పువ్వులు ఈవినింగ్లో బాగా మంచి అరోమా వస్తుంది. ఇక్కడ నుంచి ఇంకా మనం లోపలికి వెళ్తూ ఉంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బోటింగ్ కూడా ఉంటుంది. బట్ మేము నైట్ టైం కదా, పిల్లలతో ఎందుకని చెప్పేసి బోటింగ్కి తీసుకెళ్ళలేదు. ఒక్కొక్కరికి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అలా బోటింగ్ ఛార్జ్ ఉంటుందండి. లాస్ట్ టైం మేము వెళ్ళాము, బట్ కానీ ఈసారి వెళ్ళలేదన్నమాట. అందరం పిల్లలతోనే ఉన్నాం కదా అని కొంచెం వీళ్ళు భయపడ్డారు, వద్దని చెప్పి. సరే రిస్క్ ఎందుకులే, మళ్ళీ పిల్లలు కూడా భయపడుతున్నారని చెప్పి అక్కడికి వెళ్ళలేదు. ఇది ఇట్లా నార్మల్గానే నడుచుకుంటూ ఇదంతా చూసుకుంటూ వెళ్ళాము. మీలో ఎవరైనా కేబుల్ బ్రిడ్జ్ చూసుంటే కనుక కామెంట్ చేయండి. సండే టైంలో ఎప్పుడైనా పిల్లల్ని తీసుకెళ్తే కనుక వాళ్ళు చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు. ఆడుకోవడానికి అయితే పిల్లలు ఆడుకునే అన్నీ ఉన్నాయండి అక్కడ, అవి కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఇట్లా మ్యూజిక్తో పాటు వాటర్ పైకి ఇట్లా వస్తుంది కదండి, డిజైన్ డిజైన్గా అలా అన్నమాట. కలర్ఫుల్ వాటర్ వాటర్ ఫాల్స్ అన్నమాట. అవి చాలా బాగున్నాయి. అవి చూస్తూనే చాలాసేపు ఉండిపోయాం అక్కడ. వ్యూ మొత్తం ఇలా ఉందండి. చుట్టూరు ఇట్లాంటి కంపెనీస్ లాంటివి కానీ పెద్ద పెద్ద బిల్డింగ్ లైటింగ్స్ అంతా ఈ వాటర్లోకి వచ్చి వాటరే చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఆ లైటింగ్ చూసారా ఎంత బాగుందో వాటర్కి. ఇలాంటి కొన్ని కొన్ని ప్లేసెస్లో పర్యాటక ప్రాంతాల్లాగా చేయడం వల్ల ఏంటంటే దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి, చెప్పాలంటే గవర్నమెంట్ ఇలాంటివి చేయడం కూడా చాలా మంచిదేనండి. ఎందుకంటే అటు ఇన్కమ్ వస్తుంది, ప్రజలకు కూడా ఎక్కడికన్నా వెళ్ళి మనం స్పెండ్ చేయాలి, అలాంటి చిన్న చిన్న అకేషన్స్ లాంటివి ఉన్నా కూడా స్పెండ్ చేయొచ్చు. బట్ ఇక్కడ మేము యాక్చువల్గా ఏంటంటే కేక్ కట్ చేపిద్దామని వెళ్ళాము మా తమ్ముడు వాళ్ళ పాపకి. కేక్ అది లోపలికి ఎలో లేదని చెప్పారు. బోటింగ్ దగ్గర కేక్ కట్ చేపిద్దాం అనుకున్నాం. తర్వాత ఇంకా సరే ఆ కేక్ తీసుకెళ్ళి ఇంటి దగ్గర కట్ చేసేద్దాంలే అని చెప్పేసి సరదాగా అక్కడ తిప్పి తీసుకొచ్చేసాం. ఈ వాటర్ అయితే చాలా బాగుంది కదండి.
నా ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి. కుకింగ్కి సంబంధించి, ట్రావెలింగ్కి సంబంధించి, డెవోషనల్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. ఒకసారి అవి కూడా చూడండి. అండ్ షాపింగ్ బ్లాగ్స్ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ లేడీస్కి గాజులు, Charminar bangles, Kukatpally street shopping అవన్నీ కూడా ఛానల్లో ఉన్నాయండి. ఒక్కసారి చూడండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేసేంత ప్లేస్ ఉంటుంది. మనకి పిల్లలు కూడా ఆడుకుంటారు అండ్ పెద్దవాళ్ళని కూడా సరదాగా కాసేపు అక్కడక్కడ తిరిగి హ్యాపీగా కొంచెం ఇప్పుడున్న బిజీ లైఫ్లో రిలాక్స్గా ఉండడానికి అప్పుడప్పుడు మనం ఇలాంటి చోట్లకి వెళ్తే కొంచెం మైండ్ అనేది రీఫ్రెష్ అవుతుందన్నమాట. ఎప్పుడూ ఉండే బిజీ లైఫే కదండి, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉండాలి కదా. ఇవైతే మ్యూజిక్ వచ్చినంతసేపు ఇలా వాటర్ వచ్చినాయి అనమాట. తర్వాత ఇంకా మ్యూజిక్ ఆపేశారు ఎయిట్ ఓ క్లాక్కి. ఇది క్లోజింగ్ టైం కూడా ఎయిట్ ఓ క్లాక్కి క్లోజ్ చేసేస్తున్నారండి. టెన్ రూపీస్ అంటే వర్తబులే కదండి. మనం లోపలికి వెళ్ళి ఇదంతా తిరిగి చేసి నిజంగా చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి కేబుల్ బ్రిడ్జ్ అనమాట. వీళ్ళు సరదాగా చూస్తాము అంటే అంటే ఊరు నుంచి వచ్చారు కదా, వాళ్ళు కేబుల్ బ్రిడ్జ్ అది ఎప్పుడు తెలీదు. సరదాగా ఈ బ్రిడ్జ్ దగ్గర కూడా తీసుకెళ్ళి ఇవన్నీ చూపించాము. మీలో ఎంతమంది ఈ కేబుల్ బ్రిడ్జ్ చూసుంటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం హైదరాబాద్ వచ్చినప్పుడు మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.